నమస్తే, welcome to GX9 News. Montha తుఫాను వలన నష్టపోయిన రైతులందరికీ ప్రభుత్వం ఆదుకుంటుందని, రైతులెవరూ అధైర్యపడనవసరం లేదని రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి అన్నారు. దేవీపట్నం మండలంలో పలు ప్రాంతాలను శుక్రవారం తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షులు గోళ్ల చంటిబాబు ఆధ్వర్యంలో పర్యవేక్షించారు. పెద్దభీంపల్లి, ఇందుకూరుపేటలో తుఫాను వలన నష్టపోయిన పంటలను పరిశీలించి రైతులను ఓదార్చారు. ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వైద్య సిబ్బంది సూచనలు పాటిస్తూ ఆరోగ్యకరంగా ఉండాలని అన్నారు. గ్రామాలలో పారిశుద్ధ్య పనులు వేగంగా జరిగేలాగా సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. సహాయ చర్యల్లో కూటమి నాయకులు ముందు వరుసలో ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విద్యార్థులకి అలాగే నియోజకవర్గంలో ఎక్కడైతే 7 నుంచి 10 కిలోమీటర్ల దూరం నుంచి నడిచొచ్చి లేదా రిక్షాల మీద ఇలా వస్తున్నారో వాళ్ళకి సైకిల్ ఇప్పించగలిగితే కనుక ఆ తల్లిదండ్రులకి ఖర్చు తగ్గుద్ది, వాళ్ళకే అలాగే విద్యార్థులకి కూడా కొంచెం మనం ప్రోత్సహించినట్టుగా ఉంటుంది. కాబట్టి 10,000 మంది రైతులే మేడం. అందులో ఏంటంటే ఇక్కడ మనకి గత ప్రభుత్వంలో ఏం జరిగిందంటే బలవంతంగా రావడం వల్ల ఏం జరిగిందంటే పొలాలకు పట్టాలు ఇవ్వలేదు మేడం, ఈ రోజుకి ఇవ్వలేదండి. దానివల్ల ఏంటంటే ఆ రైతు అనే కూడా ఆ భూమి నాది చూపిస్తే దాన్ని వ్యవసాయం చేసుకుంటున్నారు. ఈ గ్యాప్లో ఎవరన్నా వచ్చి అవతల వాళ్ళతో దెబ్బలాడితే దాన్ని వదిలేసి పక్క రావడం తప్ప ఏ విధమైన ఇది లేదు మేడం. కాబట్టి ఏంటంటే ఇప్పుడు అన్నయ్య చెప్పినట్టు ఏదైతే రైతు అయినా చేసుకుంటున్నాడో చిన్నపాటితో పెద్దపాటితో ఏదైనా మనం చేయగలిగిన సహాయం చేస్తే ప్రతి రైతు కూడా మన కూటమి ప్రభుత్వం కోసం చెప్పుకుంటాడు, మాకు నిలబడ్డారు అనేది ఇది అవుతుంది మేడం.
కొంచెం బ్యాక్ వెళ్ళండి.